supersix హామీలలో మరో రెండు హామీల అమలుకు కూటమి ప్రభుత్వం కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపింది. thalliki vandhanam, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరం లోపు thalliki vandhanam పథకాన్ని అమలు చేస్తామంటూ నిన్న ఐఎన్పిఆర్ మంత్రి పార్థసారథి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. కాకపోతే నిన్న మంత్రి చేసిన ప్రకటన పలు సందేహాలైతే కలిగిస్తుందనే చెప్పాలి. నిన్న మంత్రి పార్థసారథి మీడియా సమావేశంలో మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం లోపు ఈ thalliki vandhanam పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. కాకపోతే వచ్చే విద్యా సంవత్సరానికి ముందు అమలు చేస్తారా, వచ్చే విద్యా సంవత్సరం మధ్యలో అమలు చేస్తారా, లేదా చివర్లో అమలు చేస్తారా అన్నది స్పష్టంగా చెప్పలేదు. వచ్చే విద్యా సంవత్సరం లోపు అంటే ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. మరి అప్పటి వరకు అమలు చేయరా అన్నది స్పష్టత అయితే ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన thalliki vandhanam పథకం అయితే ఇక లేదని మంత్రి స్పష్టంగా చెప్పేశారు. దీంతోపాటు రైతు భరోసాను కూడా అమలు చేయాలని నిర్ణయించారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం రైతులకు పెంచి ఇవ్వనున్న పదివేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో చూసి దానికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తుందని ప్రకటించారు. మరి గతంలో jagan mohan reddy raithu barosa కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదాన్ని కలుపుకొని పదమూడు వేలు ఇస్తున్నాడు, మొత్తం jagan mohan reddy ఇవ్వడం లేదంటూ హేళన చేసే విధంగా ప్రచారం చేసి మరి ఇప్పుడు వీరు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటితో కలుపుకొని ఇస్తామంటున్నారు. ఇంకా ఉచిత బస్సు ప్రతి మహిళకు పదిహేను వందలు, అదేవిధంగా నిరుద్యోగ భృతిపై నిర్ణయం అయితే తీసుకోలేదు. మరి అవి ఎప్పుడు నెరవేరుస్తారో చూడాలి. ఇక్కడ చాలా మందికి ఈ హామీల ప్రకటనపై కలుగుతున్న అనుమానం ఏంటంటే, సంక్రాంతి తర్వాత jagan mohan reddy జిల్లాల పర్యటన ఉండటంతో ప్రభుత్వాన్ని ఇంకా supersix హామీలు అమలు చేయలేదని విమర్శించకుండా కనీసం ప్రకటించి ఉంటే అమలు ఆలస్యమైనప్పటికీ ప్రజల్లో కాస్త హామీల అమలు విషయంపై పలచన పడుతుంది అని ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్టు కూడా చాలా మంది భావిస్తున్నారు. సో మొత్తానికి మరో రెండు హామీలు అయితే ప్రకటించారు. మరి ఎలా అమలు చేస్తారు లేదా పేరుకే ప్రకటించి వదిలేస్తారా అన్నది చూడాలి మరి.